Karimnagar market రోడ్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సప్తమ వార్షిక బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. రెండో రోజు ఉదయం స్వామివారిని దర్శించుకున్నారు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్. పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల ప్రతినిధులు, అన్ని వర్గాల వారు స్వామివారిని దర్శించుకోవాలని కోరారు మంత్రి. స్వామివారి వేడుకల్లో భాగంగా వేద పండితుల సమక్షంలో పుట్టమన్ను తీసుకువచ్చారు బ్రాహ్మణోత్తములు. నగరంలోని శ్రీవారి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా కొనసాగుతున్నాయి. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేటి ఉదయం శాస్త్రోక్తంగా పుట్టమన్ను తీసుకువచ్చారు. మధ్యాహ్నం సహస్ర కళాశాభిషేకం, సాయంత్రం శేషవాహన సేవ నిర్వహించారు. కాగా ఈ ఉదయం కాంగ్రెస్ నాయకులతో కలిసి స్వామివారిని దర్శించుకున్నారు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్. ఆయనకు ఆలయ అర్చకులు ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ కలియుగ దైవమైన శ్రీవారిని దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. స్వామివారి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలని కోరారు.
టెంపుల్ చైర్మన్ గారి నాయకత్వం లోపల ఈరోజు ఉత్సవాలు, అదేవిధంగా ఈవో గారు, ఇక్కడ స్థానిక అధికారులు ఆర్డీఓ గారు కావచ్చు, మున్సిపల్ కమిషనర్ కావచ్చు, డిఎస్పీ గారు, వాళ్ళు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్ వాళ్ళందరూ కూడా స్థానికుల సహకారంతో, భక్తుల సహకారంతో కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మేము ఎక్కడ స్థానికుని, బిడ్డను, భక్తుని కాబట్టి ఉదయం పూట ఒక హోదా భగవంతుని ఆశీర్వాదంతో వచ్చింది. ప్రారంభోత్సవంగా నిన్న ఆధ్యాయనోత్సవాలని ఎలా పుట్టమట్టి కార్యక్రమం ఉంది కాబట్టి దానికి సంబంధించి నేను శాసనసభ కూడా నడుస్తున్న సందర్భంగా ముందు వచ్చి దర్శనం చేసుకొని పోదామని వచ్చిన. ఆ ఏడుకొండల వాడి ఆశీర్వాదం అందరి మీద ఉండాలి. ఇది రాజకీయాలకు అతీతంగా అందరూ ప్రతి పౌరుడు పాల్గొనే కార్యక్రమం. ఇలా పొలిటికల్ పార్టీస్లో ఇలా గౌరవ పార్లమెంటు సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, జిల్లాకు సంబంధించిన వాళ్ళు అందరూ అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. ఇలా పాలిటిక్స్ చేయొద్దని విజ్ఞప్తి చేస్తా. గతంలో ఆహ్వానాలు కూడా మినిమం కోఆర్డినేషన్ లేకుండే, లేకపోతే గతంలో అందరికీ వివక్షపూరితమైన లేదా పెద్దరికం ఏదో టెంపుల్ ఈ ఈవెంట్ని కూడా ఈవెంట్ లాగా తీసుకు ఈ వేడుకల్ని కూడా ఈవెంట్ లాగా తీసుకునేది ఉంటే ఈసారి వాళ్ళు ఒక భక్తిపూర్వకమైనటువంటి కార్యక్రమం తీసుకుంటారు. ఎవరు వచ్చినా రాకున్నా అందరికీ ఆహ్వానం ఇచ్చే బాధ్యత ఈ యొక్క పాలకవర్గం మీద ఉంది. అదేవిధంగా ఈవో గారు కూడా అందరు ప్రతి నాయకుని ఇంక్లూడింగ్ కార్పొరేటర్స్ కావచ్చు, లేకపోతే సరే జైలులో పక్కన పెట్టి వాళ్ళకి వేయలేరు కదా, మిగతా వాళ్ళందరికీ కూడా వేయాల్సిందే కోరుతా ఉన్నాం.